ఏదైతే పేర్లు చెప్తామో అవి ఖరారు కాదు. యావత్ తెలంగాణలో రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎవ్వరికి కూడా మంజూరీ ఇవ్వలే. సో ఫలానా జాబితాలో వచ్చిన పేరు ఖరారు అయినట్టే, లేదా ఫలానా దగ్గర ఉన్న ఫలానా మనిషి చెప్తూనే పేరే ఖరారు అనేది కాదు. దయచేసి ఇలాంటివి అపోహలకి మీరు గురి కాకూడదు. రెండోది, రేషన్ కార్డు విషయంలో కూడా సేమ్. ఇప్పటి వరకు ఎవరికి కూడా మేము రేషన్ కార్డ్ అనేది మంజూరీ ఇవ్వలే. నాట్ మన నల్గొండ జిల్లా కాదు, మన యావత్ తెలంగాణ కాదు. ఇందులో కూడా రేషన్ కార్డు మాకు నాలుగు సోర్సెస్ నుంచి వచ్చినాయండి. గతంలో మీరు ఆన్లైన్గా మీ సేవ ద్వారా ఇచ్చిన దరఖాస్తులు కావచ్చు, ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తు కావచ్చు, ప్రజాపాలన కార్యక్రమాన్ని అయిపోయిన తర్వాత మీరు మండలాల ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిన ప్రజాపాలన సేవా కేంద్రాల్లో ఇచ్చిన దరఖాస్తు కావచ్చు, వీటి అన్నింటినీ భద్రపరచడం చేసి అక్కడ సిబ్బంది దగ్గర మేము కాపాడాము. అది కాకుండా కూడా మీరు ఈ గ్రామ సభలో కూడా ఇవ్వదలుచుకుంటే దయచేసి ఇవ్వండి. ఆ డూప్లికేషన్ కాకుండా ఉంటుంది. మేము ప్రతి ఒక్క దరఖాస్తుని స్వీకరిస్తాము.